హాయ్ అందరికీ వెల్కమ్ టు మనీ టాక్స్ చేంజ్ చేంజ్ బిగిన్స్ విత్ బీ విష్ టు వరల్డ్ ప్రపంచం మారాలని కోరుకుంటున్నావా అయితే మొదట నీవే మారాలి దీస్ ఆర్ నాట్ జస్ట్ వర్డ్స్ దే ఆర్ ద లైఫ్ మంత్ర ఆఫ్ మహాత్మా గాంధీ గాంధీజీ వాజ్ నాట్ బర్న్ పవర్ఫుల్ he was not rich not did he lead with weapons but he believed in truth and non violence and that belief shook the british empire మన వాక్యాల కంటే మన చర్యలు గట్టిగా మాట్లాడతాయి గాంధీజీ వాక్డ్ మైల్స్ ఈ ఫాస్టర్ హీ ఫర్ గేవ్ హీ లెడ్ బై ఎగ్జాంపుల్ ఈ షోడ్ ద వరల్డ్ అహింస ఒక బలహీనత కాదు అది నిజమైన ధైర్యం ఇఫ్ వన్ మ్యాన్ విత్ నథింగ్ బట్ కరేజ్ అండ్ ట్రూత్ గుడ్ మూ మిలియన్స్ దెన్ వాట్ స్టాపింగ్ యూ యూ డోంట్ నీడ్ పవర్ యూ జస్ట్ నీడ్ పర్పస్ డోంట్ ఫేట్ ఫర్ అదర్స్ టు చేంజ్ నీ జీవితం మారాలంటే నీవే ఆ మార్పుకి కారణం అవ్వాలి యూ హ్యావ్ ఎ వాయిస్ యూ హ్యావ్ ఎ స్ట్రెంగ్త్ జస్ట్ లైక్ గాంధీ స్టాండ్ ఫర్ ట్రూత్ స్పీక్ విత్ లవ్ వాక్ విత్ కరేజ్ బికాస్ చేంజ్ ఆల్వేస్ బిగిన్స్ విత్ వన్ పర్సన్ అండ్ టుడే దట్ పర్సన్ కుడ్ బీ యూ थैंक यू की वॉचिंग मनिक